అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం మకర రాశి వారి యొక్క జీవితం గురించి, వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మకర రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని సెటిల్ చేయాలని వారు చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది? అలాగే మకర రాశి వారి యొక్క జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలేంటి? అలాగే ఎటువంటి దేవతారాధన ఈ మకర రాశి వ్యక్తులకు మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ముందుగా మకర రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. మకర రాశి వారు కర్మజీవులు, కష్టజీవులని చెప్పుకోవాలి. అయితే జీవితంలో ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలనే తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. లక్ష్య సాధన కోసం ఎంత శ్రమనైనా సరే అనుభవిస్తారు. అలాగే లక్ష్య సాధన కోసం కృషి చేసి ఎప్పుడు కూడా ముందుకు సాగుతుంటారు. అలాగే తమ ఆలోచనలు కావచ్చు, ఏదైతే తీసుకోవాలి అనుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఇతరుల వ్యక్తులతో షేర్ చేసుకోవడం కూడా వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఇతరులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా వీరు తీసుకుంటారు. అలాగే ఎత్తుకు పై ఎత్తులు వేయడం కూడా వీరు మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుతారు. అత్యున్నత స్థానాలు కూడా అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కూడా చక్కగా రాణించగలుగుతారు. క్రమశిక్షణను బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. వ్యాపారాలను కూడా మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అలాగే మకర రాశి వ్యక్తులు అలంకార ప్రియులు. ఇక ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే నిలువెత్తు అద్దం ముందు కూర్చుని తమ ఒక అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. గంటల తరబడి అందం కోసం సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అయితే ఈ మకర రాశి వ్యక్తులు ఈ విధంగా అందంపై ఆకర్షణ కలిగి ఉన్నప్పటికీ తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులను కూడా వీరు అమితంగా ప్రేమిస్తారు. వీరు ఒక జీవిత గమనాన్ని బట్టి ఒక స్వభావాన్ని కూడా మనం అంచనా వేసుకోవచ్చు.
పరిస్థితులకు తగినట్లుగా చురుగ్గా వ్యవహరిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బందులకి గురి చేసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోరని చెప్పుకోవాలి. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అవసరమైతే సలహాలు ఇవ్వడం మాత్రమే కాదు, ఆర్థిక సహాయం కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ మకర రాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. ఎందుకంటే విశాలమైన భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి కొన్ని ఆలోచనల పట్ల ప్రజలు ఆకర్షితులవుతూ ఉంటారు. మీ ఉద్దేశంలో చోటు సంపాదించుకోవాలని వారు నిరంతరం ఆరాటపడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే వారికి ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేత కాదు. అంటే మీపైన వారికి ఉన్నటువంటి అభిమానాన్ని కావచ్చు, ప్రేమను కావచ్చు, వారు బయటికి వ్యక్తీకరించలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీ మనసులో చోటు సంపాదించుకోవాలని ఆరాటపడుతున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఇలా ఏదైనా సరే మీ జీవితంలో వారు చోటు సంపాదించుకోవడానికి నిరంతరం ఆరాటపడుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ, మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు. మీ యొక్క బంధువులు కూడా ఉండొచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే అందరికీ చెప్పుకోరు వారంటే మాకు ఇష్టమని అందరికీ చెప్పుకోరు, కానీ అలాగే మీతో కూడా చెప్పుకోరు. కానీ మీకు ఎప్పుడు కూడా మేలు జరగాలని ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. అలాగే మీకు మేలు జరగాలని అనేక రకాలుగా మీకు సహాయం చేస్తూ కూడా ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల మీకు జీవితంలో చాలా శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే మీ యొక్క లైఫ్ సెటిల్ చేయాలని కూడా వారు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటారు. ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నారా? మీకు మంచి ఉద్యోగ అవకాశాలు ఇప్పించాలని కూడా వారు ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మీరు వ్యాపారంలో రాణించలేకపోతున్నారా? వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు ఏ విధంగా చేయాలో తెలియక సతమతమవుతున్నారా? వారు ఖచ్చితంగా ఈ విషయంలో మీకు చాలా సహాయంగా ఉంటారు. ఒకవేళ మీరు పెళ్లి కాని వారైతే కనుక, అంటే మకర రాశి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అయి ఉన్నట్లయితే మీ యొక్క ఆపోజిట్ జెండర్ వారే ఇలా మారి మిమ్మల్ని ప్రేమిస్తూ కూడా ఉండవచ్చు. అంటే పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకు వారు మీపై చూపించేది ప్రేమ కూడా ఉండొచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వాడుకోవాలని కూడా వారు ఆరాటపడుతున్నారు. ఈ విధంగా రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాలుగా సక్సెస్ఫుల్ ఫలితాలు చూడాలని వారు ఎంతగానో కోరుకుంటున్నారు. దానికోసం వారు ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు సహాయకరంగా కూడా ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఎవరు ఉన్నారో గుర్తించి వారిచ్చే సలహాలు పాటించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క జీవితం సజావుగా సాఫీగా సాగిపోతుంది. అలాగే వారి యొక్క ప్రేమను, అభిమానాన్ని మీరు అర్థం చేసుకుని వారితో మీరు బంధాన్ని కొనసాగించడం వల్ల మీకు మేలు తప్ప కీడు జరగదని చెప్పుకోవాలి. ఎందుకంటే వారు మీ యొక్క లైఫ్ను సెటిల్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా కానీ వాటి నుంచి మిమ్మల్ని విముక్తి చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. కానీ మీకు కీడు చేయాలని వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోరు. అటువంటి వ్యక్తిత్వం ఈ మకర రాశి వారిది. మీ బంధాన్ని కొనసాగించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక మనిషి మనపై ప్రేమను అభిమానాన్ని చూపిస్తున్నారా, లేకపోతే ఒక మనిషి మన యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారనే విషయం వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారు చేసే పనులు బట్టి ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది. అయితే మీపైన అభిమానం చూపించే వ్యక్తి వారు బయటకు ప్రేమను కానీ అభిమానాన్ని కానీ వ్యక్తీకరించలేకపోయినా ఖచ్చితంగా వారిపైన అభిమానాన్ని చూపిస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారనే విషయాన్ని మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అటువంటి వారితో బంధాన్ని కొనసాగించండి. వారి మాటలను నిర్లక్ష్యం చేయకండి. వారు మీకు జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలు అందించడానికి నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. ఈ విధంగా మకర రాశి వారి యొక్క జీవితంలో మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడే వ్యక్తుల వల్ల మీకు అంటే మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు అందుకుంటారు. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు. మీ యొక్క విజయాన్ని చూసి వారు ఓర్వలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులను దూరం పెట్టడమే చాలా ఉత్తమం. అంటే మీరు ఏదైనా విజయం సాధించినప్పుడు వారు అసూయ పడతారు. అది మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, మీకు అర్థమైపోతుంది. వారితో మీ వ్యక్తిగత విషయాలు ఏవి కూడా అస్సలు షేర్ చేయకండి. ఒకవేళ షేర్ చేశారంటే మీ యొక్క నాశనాన్ని మీరు కోరుకున్న వారు అవుతారు. కాబట్టి మీరు అటువంటి వ్యక్తులతో ఆర్థిక పరమైన లావాదేవీలు కూడా అస్సలు పెట్టుకోకండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీకు జీవితంలో అనేక రకాలైనటువంటి కష్టాలు, బాధలు మీకు మీరే కొని తెచ్చుకున్నవారు అవుతారు. అయితే మిమ్మల్ని ప్రేమించే వారిని, అభిమానించే వారిని ఆదరించండి. వారితో బంధాలను కొనసాగించండి. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులను పక్కన పెట్టేయండి. వారితో బంధాలను ఎంత దూరం చేసుకుంటే అంత ఉత్తమం. ఈ విధమైనటువంటి అవగాహన మీకు ఉండాలంటే మీ శత్రువులు ఎవరు, మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఎవరు, లేకపోతే మీకు గనక మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు గుర్తించే అవగాహన మీకు ఉండాలి. అటువంటి అవగాహన జ్ఞానాన్ని మాకు ప్రసాదించమని ఆ విష్ణు భగవానుని వేడుకోండి. ఖచ్చితంగా ఆ విష్ణు భగవానుడు మీ యొక్క కోరికను తీరుస్తాడు. ఖచ్చితంగా మిత్రులెవరో శత్రువులెవరో మీరు గుర్తించగలుగుతారు. అలాగే మకర రాశి వారి జీవితంలో ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి విష్ణు భగవాను యొక్క అద్భుతమైనటువంటి అంటే ఆరాధన అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే హనుమాన్ చాలీస పఠించండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. కాలభైరవ స్తోత్ర పారాయణం మీకు మేలు చేస్తుంది. మంగళవారం రోజు హనుమంతుడికి పసుపు వస్త్రాలు సమర్పించండి. తెలుపు రంగులో ఉండేటటువంటి ఆహార పదార్థాలు పేదలకి దానంగా ఇవ్వండి. శని భగవానుని ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. మకర రాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారో తెలుసుకున్నారు కదా. అలాగే మీరు చేయవలసిన దేవతారాధన కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.